T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మహానవమి అండి. మహర్నవమి, మహానవమి అంటాం. అంటే మహిషాసురమర్దిని చం వేసేసిన రోజు. అయ్యగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే అని మనం పాటలు చిన్నప్పటి నుంచి డ్యాన్సులు వేస్తూ మహిషాసురమర్దిని పాటలు వింటూ ఉన్నాం కదా. ఆ రోజు అనమాట. మహిషాసురమర్దిని అంటే అంత ఆషామాషి కాదండి. మరి మనం పూజ చేసుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. కాకపోతే మనము చాలా జాగ్రత్తగా చక్కగా చేసుకోవాలి అమ్మవారిని. రోజు కూడా ఒక పాత దేవాలయంలో మహిషాసురుడితో యుద్ధం చేస్తూ రోజు వచ్చి అసెంబ్లింగ్ అసెంబ్ల్ అవుతున్నారు అందరూ కూడా. ఎవరెవరు? దుర్గాదేవి, దేవతలు, ఇంకెవరున్నారు మనకి దేవతల పేరుకు అస్తమానం మాట్లాడితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు, ఇతర దేవతలు ఉంటారు. వీళ్ళే చిన్న కమ్యూనిటీ అండి. ఒక చిన్న ఏది విల్లాస్లో ఐదు వందల మంది ఏడు వందల మంది ఉంటారు కదా. ఇప్పుడు అందరూ విల్లాలు కొనుక్కొని అలా ఆ విల్లాల్లో ఉంటారు దేవతలు, అంతే అనమాట. దానికేదో మనం పెద్ద బిల్డప్ లాగా మనకు అర్థం కాని తత్వంతో దేవతలు, ఇంద్రుడు, చంద్రుడు అని ఇలా చెప్తూ ఉంటారు. వీళ్ళంతా రోజు అక్కడ గుళ్ళో కూర్చునేవారు. దుర్గాదేవి యుద్ధం చేస్తే వచ్చేది, ఏ రోజుకి ఆ రోజు రిపోర్టింగ్ ఇచ్చేది. ఎనిమిదో రోజున కూడా దుర్గాదేవి రూపంలో వెళ్ళి యుద్ధం చేసింది. ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి పులల్లా అమ్మవారు ఎక్కిన పులల్లా సింహం అయిపోయింది అంటూ గాండ్రిస్తుంది, పులి గాండ్రిస్తుంది. సింహం సింహ గర్జన చేసింది. గర్జన చేసరికి ఏంట్రా బాబు అనుకుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి దడ పట్టుకుంటుంది. అమ్మవారి జుట్టు అంతా కూడా విరబోసుకుంటుంది. బ్యాక్ సైడ్ నుంచి చూసేసరికి అమ్మవారి దిగంబరం అయిపోయి బ్యాక్ సైడ్ నుంచి చూసేసరికి గుండెలు జల్లుమన్నాయి. అంత మహారౌద్రంతో అమ్మవారు అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెళ్ళిపోతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఫ్రంట్ దగ్గరకు రావడానికి కూడా భయం అనమాట. వాళ్ళు దాక్కున్నారు. అటువంటి ఉగ్ర స్వరూపం వెళ్ళి మహిషాసురుని వేసి పడేసింది. కాబట్టి ఈ మహిషాసురమర్దిని అయినటువంటి ఆ జగజ్జనని మనల్ని ఏం చేయదు, హ్యాపీగా కుంకుమార్చనలు అయి చేయాలి. చాలామంది తెలియక మేకల్ని కోళ్ళని కోసేస్తున్నారు. ఆర్టీసీ వాళ్ళు కూడా కోసేస్తున్నారు. తప్పది. మీరు యూనియన్ లీడర్స్, మీరు తెలుసుకోండి. మా రైల్వే వాళ్ళు కూడా, మా వాళ్ళు కూడా వేసేసేవారు. రైల్వేలో లోకో షెడ్లు ఉండేవి అప్పుడు. వేసే వేయకూడదు. మా మీరు ఆయుధ పూజ చేసుకోండి, శమీ పూజ చేసుకోండి, సీమ ఉల్లంఘన పూజ చేసుకోండి, చక్కగా వాహనాల పూజ చేసుకోండి. ఇదేంటయ్యా బాబు మేకల్ని కోళ్ళని వేసేస్తే అమ్మవారు అమ్మవారు తింటదా? అమ్మవారికి నువ్వు పెట్టాలా? నిన్ను పూ నిన్ను సృష్టించింది కదా అమ్మవారు. అమ్మవారికి మటన్ చికెన్ కావాలంటే నిన్నే వేసేస్తుందిరా నాయన. అమ్మవారు అమ్మవారు నో పర్మిషన్, నిన్ను నీ పర్మిషన్, నీ బోర్డు పర్మిషన్, మన బోర్డు పర్మిషన్ అమ్మవారికి ఎందుకు నాయన? పిక్కుగా తినేయాలంటే మొత్తం అందరినీ తినేస్తుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఢిల్లీలో, అదొక వాళ్ళు ఇంకా సీరియస్గా తీసుకోలేదన్నమాట. మేకల్ని కోళ్ళని వేయకూడదు. అమ్మవారి పేరుతో చెప్పి తినొద్దు. మీరు తినాలంటే మామూలుగా తినేయండి అంతే. ఆ తర్వాత ఏం చేయాలండి, ఎర్రని వస్త్రాన్ని, మెరూన్ కలర్ వస్త్రాలను అమ్మవారికి అలంకారం చేయండి, కుంకుమార్చన చేయండి. ఆ తర్వాత పాయసాన్నాలు, దద్దోజనాలు, చక్కెర పొంగళ్ళు ఇవన్నీ పెట్టండి. నిమ్మకాయ హారతి చేయండి, గుమ్మడికాయ హారతి ఇవ్వండి. అయిపోయింది. శుభమస్తు.